Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఈ గిఫ్ట్ కోసం ఇస్తున్నటువంటి డీ కాయిన్స్ ఎక్స్చేంజ్లో రేటు పెరుగుతుంటే పర్చేజ్ ఆఫర్లో చేసినట్టుగా లక్ష రూపాయలకి వంద కాయిన్స్ వస్తే రెండు వేల రూపాయల కాయిన్ అయితే యాభై కాయిన్స్కి రావడం, ఐదు వేలకు వస్తే అది ఇరవై కాయిన్స్ రావడం, అలా ఉండదు. ఇక్కడ మీకు ఎన్ని కాయిన్స్ ఇచ్చానో అన్నీ మీ దగ్గర ఉండిపోతాయి, ఇంక ఇవి తగ్గవు. సో ఇప్పుడు ఫైనల్గా ఉన్నది ఫోర్త్ లెవెల్. దీని దగ్గర మూడు వేల ఐదు వందల పాయింట్స్ ఫోర్త్ లెవెల్ అంటే మొత్తం టీమే వస్తే చేసిన వాళ్ళకి డబల్ కారు విన్నర్, అందుకు పదహారు డీ కాయిన్స్ ఇస్తున్నాను. పదహారు డీ కాయిన్స్ అంటే పదహారు లక్షల రూపాయలు. అవి మీరు ఉంచేసుకుంటే అన్నారనే ఇంకా పెరుగుతూనే ఉంటాయి, అవి అవి ఇంకా పెరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఇవి ఎలాగ ఎప్పుడు మీరు అమ్ముకోవాలి అన్నీ కూడా నేను చెప్తాను. ముందు ఈ సంపాదించుకోవడమే మన ధ్యేయం, అంతే. ఓకేనా? ఇది అయిపోయింది. ఇప్పుడు ఇదే దీంట్లో ఇంకొకటి కూడా ఉన్నది, అది కూడా మనం మాట్లాడుకుందాం. అదేంటంటే రెండో లెవెల్ నుంచి యాడ్ అవుతుంది. ఇది రెండో లెవెల్లో వన్ థర్టీ ఫైవ్ పాయింట్స్ వస్తే మనకు వచ్చేది ఏంటంటే D coin launching invitation. D coin launching one మంత్లో చేద్దాం అనుకున్నాం కదా, ఆగస్టులో చేస్తాం. దాని తాలూకు ఇన్విటేషను మన దేశంలో లాస్ట్ టైం మనం కారు విన్నర్స్ పెట్టాం కదా, మూడు వందల కార్లు అలా అనమాట. ఆ కారు విన్నర్స్ వచ్చినట్టుగానే ఇక్కడ ఈ వన్ థర్టీ ఫైవ్ పాయింట్స్ వచ్చిన వాళ్ళందరూ సెకండ్ లెవెల్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ మూడు వందల మందికి ఈ లాంచింగ్ ఇన్విటేషను మీ ఐడిలోనే వచ్చేస్తుంది. మరి ఎక్కడ మనం ఫంక్షన్ చేస్తామని నేను సెకండరీ ముందు మీరు విన్ అయిపోతే నేను ఫంక్షన్ ఎక్కడో ఈ లోపు నేను చూస్తాను, చెప్తాను. దొల్ల కూడా ఇద్దాం, ఫంక్షన్ అదర కూడా ఇద్దాం. ఎందుకంటే లక్షల రూపాయలు విలువ చేయడానికి మనం డీ కాయిన్ పట్టుకెళ్తున్నాం అంటే ఫంక్షన్ కూడా అదే రేంజ్లో ఉండాలి.
దాని పబ్లిసిటీ కూడా అదే రేంజ్లో వెళ్ళాలి. ఎక్కడా తగ్గేదేలే, ఎక్కడ తగ్గేదే ఉండదు. ఇంకా కుమ్మేద్దాం. First come first. India మొత్తం అది ఏ స్టేట్ వాళ్ళైనా సరే ఆ ముందు వచ్చిన మూడు వందల మందిలో మీరు ఉండాలి అనుకొని పనిచేయండి. కానీ అలాగని మీరేం డబ్బులు కట్టడం లేదు, కొనుక్కోండి సరుకు అని చెప్పాను, కొనిపించండి సరుకు అని చెప్పాను. ఏంటి సామాన్లు మీ పనికి వచ్చినైతే కొనుక్కోండి, అది వద్దు. మీ పనికి రాకపోతే కొనొద్దు, కొనొద్దు, కొనొద్దు. మీకు పనికి వచ్చినైతే కొనుక్కోండి, కాయిన్ సంపాదించండి. మీరు ఆ ఎక్స్చేంజ్లో ఒక ప్లేస్ మీరు సంపాదించుకోండి, లైఫ్లో ఒక అద్భుతాన్ని మీరు సాధించండి. ఇది ఇండియన్లో జరిగేటువంటి డీకాయిన్ లాంచింగ్ ఫంక్షన్ విన్నర్స్ మూడు వందల మందికి మాత్రమే ఉంది. జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి, ఏది బుర్రలోకి రానీకండి. ఇదొక్కటే మీ మైండ్లో ఉండాలి. ఎవరు నాతో కలిసి ప్రయాణం చేయాలనుకున్న అందరూ జాగ్రత్తగా చూసుకొని రండి, చితక్కొట్టేద్దాం, అద్దరిపోద్ది అనమాట మీటింగ్. ఎందుకంటే ఆ చేయడం వల్లనే మనకు ఆయన ఎక్కడికో వెళ్ళాలి. Third level, next third level. ఈ థర్డ్ లెవెల్లో సెవెన్ హండ్రెడ్ పాయింట్స్. అప్పుడు మీ కిందని మీ లెవెల్ కాక ఇంకో రెండు ఉన్నాయి, రెండు second level and first level. ఆ కిందని కస్టమర్స్ అనే మన అకౌంట్ హోల్డర్స్ ఉంటారు, వాళ్ళు కొన్ని దాని మీద ఈ పాయింట్స్ యాడ్ అవుతాయి. వెయ్యి రూపాయలకు ఒక పాయింట్. ఈ థర్డ్ లెవెల్లో ఏడు వందల పాయింట్స్ వస్తే మనకి డీ కాయిన్ లిస్టింగ్ ఇన్విటేషన్ రెండు వందల మందికి భారతదేశం మొత్తం మీద ఇస్తున్నాం. రెండు వందల మందిని. ఈ మొత్తం ఇన్విటేషన్ ఉన్న వాళ్ళందరికీ ఫస్ట్ వచ్చిన తీసుకుంటున్నాను, జాగ్రత్తగా చూడండి. ఈ ఇన్విటేషన్ తీసుకోవాలన్నోళ్ళు, నేను ఎందుకు ఇండియాలో పెట్టానంటే ఇండియాలో కనీసం ఆ లాంచింగ్ ఫంక్షన్ చూడొచ్చు, అద్భుతం, చిత్తకొట్టేద్దాం, చిత్తకొట్టేద్దాం. నెక్స్ట్ దుబాయ్ రావాలంటే అందరూ రాలేకపోవచ్చు అనుకుందాం. వాళ్ళు ఎవరైతే దానికి విన్ అవ్వడానికి రెడీ అవుతున్నారో, ఎవరైతే విన్ అవుతారో అవుతారో వాళ్ళు మీ తాలూకా పాస్పోర్ట్ ఉండాలి. మీకు ఆల్రెడీ పాస్పోర్ట్ ఉంటే నో డౌట్ అయిపోయింది. ఒకవేళ లేకపోతే చేయించుకోండి. దాన్ని చేసుకోవడం ఎలాగనేది కూడా ఒక వీడియోని పంపిస్తాను, కానీ చాలామంది తెలుసు, నేను పంపించవసరం లేదు, నేను ఆల్రెడీ చేయించుకున్నాను కాబట్టి ఆ పాస్పోర్ట్ చేయించుకోండి. దానికి టైం ఉంది, ఇంకా టూ మంత్స్ టైం ఉంది. గెలవాలనుకున్న వాళ్ళు ఆల్రెడీ పాస్పోర్ట్ ఉంటే డౌటే లేదు. ఇంకా వీసా నేనే ఇస్తాను, నేను తీసుకొస్తాను, దాని డబ్బులు నేనే కడతాను. అయితే ఈ రెండు వందల మందికి ఇక్కడి నుంచి ఫ్లైట్లో వెళ్ళి దుబాయ్ బుర్జు దగ్గర, దుబాయ్లో నూట అరవై ఐదు అంతస్తులు దుబాయ్ బుర్జు ఉంది. దానికి ఎదురుగా అది కనిపించే విధంగా ఉన్న ఫంక్షన్ హాలు నేను ఇప్పుడు తీసుకున్నాను. అక్కడ ఈ ఫంక్షన్ చేద్దాం. ఎందుకంటే దుబాయ్లో ఫంక్షన్ చేస్తే ఇండియా కాదు, వరల్డ్లో ఉన్న ప్రతి కంట్రీలోకి మ్యాక్సిమం రీచ్ అయిపోద్ది. అలా రీచ్ అవడానికి ఏం చేయాలో మనకు తెలుసు కదా, మనకు తెలుసు కదా. ఈ విన్ అయినతో నేను మళ్ళీ మాట్లాడతాను, దుబాయ్కి విన్ అయినతో నేను మాట్లాడతాను. సో అక్కడ ఈ ఫంక్షన్ చేద్దాం. మిమ్మల్ని తీసుకెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ నేను ఇక్కడ ఇండియాలో ఎక్కడెక్కారో అక్కడ దించే వరకు పూర్తిగా కంపెనీయే ఖర్చులన్నీ పెట్టుకుంటుంది. మీ దగ్గర నుంచి వన్ ఎన్పి కూడా తీసుకోదు. వీసా డబ్బులు కూడా కంపెనీయే పెడుతుంది. ఇదంతా డీ కాయిన్ ప్రమోషన్లో భాగంగా మిమ్మల్ని దుబాయ్ తీసుకెళ్తుంది. మరి ఎలా చేయాలనుకుంటున్నారో మీరు ప్లాన్ చేయగలరు, మీకు ఆ శక్తి ఉంది, మీరు అది సాధించగలరు. ఇది జాగ్రత్తగా చేసుకొని ప్లాన్ చేసుకొని టీం వేసుకోండి. నేను ఉదయం చెప్పినవన్నీ అవి మీరు వినేసి ఉంటారు కాబట్టి ఓకే, వినకపోతే మరొకసారి వినండి అందరూ. అయితే ఇది థర్డ్ లెవెల్ ఇన్విటేషన్కి మీరు రెండు వందల మంది మాత్రం ఇండియాలో తీసుకుంటున్నాను. మొన్న నేను ఢిల్లీలో మీటింగ్ చేశాను, వాళ్ళలో చాలామంది వచ్చేస్తారు, నాకు అర్థమైంది, అక్కడే చూశాను నేను, అర్థమైంది. ఎందుకంటే డబ్బులు కట్టమని లేదు, మీరు ఎవరు అలా డబ్బులు బలవంతాన్ని కట్టవద్దు, అప్పు చేసి కట్టొద్దు, తప్పు చేసి కట్టొద్దు, ఆస్తులు అలాంటి ఏం చేయొద్దు. నచ్చితే కొనిపించండి, నచ్చితే కొనుక్కోండి, that's all, అంతే. డీ కాయిన్ కమ్యూనిటీలో ఇంకా ఫైనల్గా ఫోర్త్ లెవెల్. ఈ ఫోర్త్ లెవెల్కి మూడు వేల ఐదు వందల పాయింట్స్ రావాలి విత్ టీము. ఇదేం మామూలుగా ఒక మనిషి చేసేది కాదు, ఇద్దరు చేసేది కాదు, విత్ టీము. ఇది సాధించడానికి మీ కింద మూడు లెవెల్ విన్నర్స్ ఉంటారు. ఆ కిందని కొనుక్కునే కస్టమరు మన క్యూ లైఫ్ అకౌంట్ ఉన్న వాళ్ళు ఉంటారు. అయితే ఇది విన్ అయిన వాళ్ళకి ఇండియా మొత్తం మీద వంద మందే, ఇండియా మొత్తం మీద ఇది సాధించిన వాళ్ళు మొదటి వంద మందికే ఈ అవకాశం ఉంటుంది, ఫస్ట్ వంద మందికి. ఇక్కడ మీరు డబ్బులు పెట్టట్లేదు, గుర్తుపెట్టుకొని మళ్ళీ బలవంతాన్ని కొనిపించొద్దు, బలవంతాన్ని కొనొద్దు. అలా కొనిపించినా కొన్నే నాకు చెప్పొద్దు, నాకు సంబంధం లేదు. మీకు ఆ ప్రొడక్ట్ నచ్చింది, ఆ షాంపూ నచ్చింది, ఆ సబ్బులు నచ్చే కొనుక్కోండి, ఆ మెడిసిన్ నచ్చింది కొనుక్కోండి, మీకు బండి నచ్చింది బండి కావాలి కొనుక్కోండి, టీవీ నచ్చింది టీవీ కావాలి కొనుక్కోండి, అంతే.
అంతకు మించి బలవంతం నా చేత కొనిపించారని కానీ, నేను ఇది గెలవడానికి ఫంక్షన్ రావడానికి నేను ఇలా కొనను అలా కొనను కానీ నాకు చెప్పొద్దు, నాకు సంబంధం లేదు, అడిగే హక్కు మీకు లేదు, దాన్ని వినాల్సిన అవసరం కంపెనీకి ఉండదు. తప్పుగా తీసుకోవద్దు. ఎందుకంటే ఇది చిన్న సున్నితమైన విషయం. రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయల వరకు ఆ గ్రోసరీ కానీ మందు కానీ కొనుక్కోండి. That's all. మీ బండి కావాలి, అడ్వాన్స్ ఇవ్వండి, లేదా కొనుక్కోండి వచ్చిన తర్వాత. ఇప్పుడు వస్తున్నాయి టీవీలు, ఇప్పుడు ఉన్నాయి, కొనుక్కోండి అంతే. లేదా ఇలాగ ఉన్నాయి మేము చెప్పండి, అలాగ నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే లేదు, లిమిట్ వదిలేయండి. అయితే ఇది విన్ అయిన వాళ్ళు ఇండియా మొత్తం మీద వంద మందిని తీస్తున్నాను. ఈ వంద మందితో నేనేం చేయాలో నాకు క్లారిటీ ఉంది. వీళ్ళందరితో ఎలాంటి మనం ఏ డెవలప్మెంట్ ఎలా చేయాలో నాకు క్లారిటీ ఉంది. దీనికోసం మీరేం పెట్టవసరం లేదు, అంతా ఇందులో విన్ అవడానికి. కాబట్టి అలా విన్ అయ్యి వచ్చిన వాళ్ళతో నేనే చేస్తాను, మనం చేస్తున్నాం. దీని అర్థం ఏంటి? డీ కాయిన్ కమ్యూనిటీ పెరగడం కోసం. నాకు రెండు టీవీలు కావాలని అన్నారు అనుకోండి, ఒక ఐడీలో ఒక టీవీ యాడ్ అవుతుంది, గిఫ్ట్ కోసం కౌంట్ అవుతుంది, ఒకటి కౌంట్ అవుతుంది. నాకు రెండు బళ్ళు బుక్ చేశాను నా పేరునే అన్నారు అనుకోండి, బుక్ చేసుకోండి, ఒక బండే బుక్ అవుద్ది. అది ఇంకోటి ప్లాన్ చేస్తే ఇంకోటి ఇంకొక పాయింట్ మీకు మరొకటి వస్తుంది అనమాట. అంటే ఆ పాయింట్లు మళ్ళీ మీకు కలుస్తాయి. అలాగే గ్రాసరీ ఉంది, మూడు వేల కంటే ఎక్కువ తీసుకోవచ్చు, మీకు పర్లేదు. కానీ మూడు వేలకి వచ్చిన ఆ ఫస్ట్ దాని మీద వస్తుంది, గ్రాసరీ అయినా మందైనా అదే ఆయుర్వేదం. కాబట్టి ఇది మనం రేపు ఇవ్వబోయేది అంటే డీకాయిన్ మైనింగ్ చేసుకోవచ్చు. ఈ double cell winners, double bike winners, double car winners, ఇదేదైనా. అలాగే పర్చేజ్ బ్యాక్ ఆఫర్లో డీకాయిన్ తీసుకోవచ్చు. అది దాని గురించి వివరంగా చెప్పాను మీకు. ఈ జరుగుతున్న క్రమంలో ఈ క్యూ లైఫ్లో రిఫరల్ ఇస్తున్నప్పుడు డీకాయిన్ మైనింగ్ కూడా అయిపోద్ది. ఇది జరుగుతున్న క్రమంలో మీ బీసీటీ కాయిన్స్ అమ్ముడిపోతాయి. ఇది జరుగుతున్నందుకు గాను మన ఎక్స్చేంజ్ ఇచ్చేసిన తర్వాత, ఎక్స్చేంజ్లో మనం డెవలప్ చే ఇది లాంచింగ్ చేసిన తర్వాత డీకాయిన్ స్వాపింగ్ క్యూ లైఫ్లో అవుద్ది. అక్కడ ఇది వేరు, క్యూ లైఫ్లో ఇది ఈజీ మైనింగ్ అనమాట. ఈజీ మైనింగ్ కాదు, ఈ స్వాపింగ్ అనమాట. మీకు ఒరిజినల్గా ఉన్న డీకాయిన్ క్రిప్టో కరెన్సీయే ఎక్స్చేంజ్లోకి వెళ్తుంది. ఇక్కడ మీరు తీసుకున్న కిబోలో తీసుకున్న క్యూ లైఫ్లో మీరు పొందిన any type A type of D coin అయినా అక్కడ వెళ్ళేది మీకు ఒరిజినల్ క్రిప్టో కరెన్సీ. దానికి మీరు ఫోన్ ఉంటే సరిపోద్ది, ఫోన్ లేకపోయినా మనకి మెయిల్ ఉంటే సరిపోద్ది, ఏం అవసరం లేదు. మీ ఐడికి ఏం అడుగుతారో అవి ఇవ్వండి అంతే. మీరు మీ ఐడెంటిటీ ఏం అడుగుతారో వాళ్ళు అది ఇవ్వండి. అంటే అడుగుతారు ఆధార్ కార్డు, పాన్ కార్డు, అలాగే ఓటర్ కార్డు లేదా డ్రైవింగ్ లైసెన్స్ అవి అడుగుతారు. అందులో ఏదో ఒకటి అడగొచ్చు, దాన్ని మీరు ఇవ్వండి. ఎక్స్చేంజ్లోకి వెళ్ళింది. అయితే ముఖ్యంగా చెప్పింది విషయం ఏంటంటే, ఎక్స్చేంజ్లోకి వెళ్ళేటువంటి మీ కాయిన్తో వెళ్ళినప్పుడు మీ తాలూకు పాస్వర్డ్ యూజర్ నేమ్ మర్చిపోతే అది తెచ్చి ఇవ్వడం మన తరం కాదు, అది బ్లాక్ చైన్లో ఉండేది కాబట్టి. ఓకే, దీని మీద జాగ్రత్తగా వినండి. ఇష్టం ఉంటేనే చేయండి, ఇష్టం ఉంటేనే చేయించండి. గెలిచిన వాళ్ళకి నేను చెప్పినటువంటి బెనిఫిట్స్ ఎన్నో ఉంటాయి. చితక్ కూడా the function ఇండియాలోనూ అదిరిపోవాలా, దుబాయ్లో కూడా మనం గుర్తుండిపోవాలా. అలా చేద్దాం. ఎందుకంటే ఇదంతా కాయిన్ డెవలప్మెంట్ కోసం, కాయిన్ తాలూకు వైడ్ పబ్లిసిటీ కోసం ఇది అంతా చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ డబ్బులన్నీ కంపెనీయే పెట్టుకుంటుంది. ఓకే, ఇంకా రెండోది, మీరు ప్రతి ఒక్కరూ ఎవరైతే కాయిన్ తీసుకున్నారో వాళ్ళందరూ డీ కాయిన్ కమ్యూనిటీలో ఉన్నారు అని అర్థం. ఆ కాయిన్ రేటు పెరుగుతున్నందుకు మీకు ఖచ్చితంగా అద్భుతమైన ఇన్కమ్ మీ కాయిన్ అమ్ముకొని సంపాదించుకోవచ్చు. మీరు ఎక్కడా కాయిన్ కొనటం లేదు. ఎక్స్చేంజ్ అయిపోయిన తర్వాతే స్వాప్ ఇస్తున్నాను, ఎందుకంటే కొనుక్కోవడం అనేది ఎక్స్చేంజ్ బిఫోర్ ఇవ్వట్లేదు. అలాగే ఎక్స్చేంజ్లో నేను చెప్తున్నా, కోటి రూపాయలు పట్టుకొచ్చిన ఒక పూర్తి కాయిన్ ఒకే పర్చేజ్లో కొనలేరు. అంతలా దాన్ని డెవలప్ డిజైన్ చేశాను, అద్దరిపోద్ది. అంటే మన బీసీటీకి డబ్బులు అయిపోతే మన డీ కాయిన్ లైఫ్ కూడా మనకు దొరుకుతుంది. మరికొన్ని విషయాలు మళ్ళీ మాట్లాడదాం, జాగ్రత్తగా విని అర్థం చేసుకొని మిగిలిన వర్క్ అంతా మీరు జాగ్రత్త చూడండి. Thank you. Queue లైఫ్లో వస్తున్నటువంటి చిన్న చిన్న ఎర్రర్స్ ఏమున్నా ఎన్ని కొద్ది రోజుల్లో క్లియర్ అయిపోతే కంగారు ఏం పడవసరం లేదు. Thank you. ఉన్న టైం తక్కువగా ఉంది. మూడు వందల మందికి ఇన్విటేషన్స్ ఉన్నాయి, రెండు వందల మందికి దుబాయ్ ఇన్విటేషన్స్ ఉన్నాయి, వంద మందికే వరల్డ్ డెవలప్మెంట్ ఇన్విటేషన్స్ ఉన్నాయి. ఒక్కసారే ఒక మనిషి ఏదో ఒకటి కొనుక్కోగలడు, రెండుసార్లు కొనలేడు, రెండోది కొనలేడు. Thank you. కొనుక్కున్న పర్చేజ్ మొత్తం మీకు వెనక్కి వచ్చేస్తుంది. మీరు కొనుక్కున్నటువంటి పర్చేజ్కు ఏదైతే ఉందో అది మీ ఇంటికి వచ్చేస్తుంది. మనకు లయబిలిటీ లేదు. మీరు నాకు ఇక్కడ కొనుక్కునేది నాకు డిపాజిట్ ఇవ్వలేదు, మీరు కొనుక్కునేది మీరు నాకు ఇంట్రెస్ట్ ఇవ్వలేదు, మీరు కొనుక్కునేది నాకు ఫ్రీగా ఇవ్వట్లేదు. నేనే డీ కాయిన్ పర్చేజ్ ఆఫర్ అని చెప్పేసి నేను ఫ్రీగా ఇస్తున్నాను. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే దీని మీద మనకి ఎటువంటి అబద్ధాలు ఉండకూడదు. Thank you, thank you all. ఇంకా నేను భోజనం లేదు, ఏది లేదు, ఒక రకంగా చెప్పాలంటే మొహమే కడగలేదు.
Thank you. ఈ గిఫ్ట్ కోసం ఇస్తున్నటువంటి డీ కాయిన్స్ ఎక్స్చేంజ్లో రేటు పెరుగుతుంటే పర్చేజ్ ఆఫర్లో చేసినట్టుగా లక్ష రూపాయలకు వంద కాయిన్స్ వస్తే రెండు వేల రూపాయల కాయిన్ అయితే యాభై కాయిన్స్కి రావడం, ఐదు వేలకు వస్తే అది ఇరవై కాయిన్స్ రావడం, అలా ఉండదు. ఇక్కడ మీకు ఎన్ని కాయిన్స్ ఇచ్చానో అన్నీ మీ దగ్గర ఉండిపోతాయి, ఇంక ఇవి తగ్గవు. సో ఇప్పుడు ఫైనల్గా ఉన్నది ఫోర్త్ లెవెల్. దీని దగ్గర మూడు వేల ఐదు వందల పాయింట్స్ ఫోర్త్ లెవెల్ అంటే మొత్తం టీమే వస్తే చేసిన వాళ్ళకి డబల్ కారు విన్నర్. అందుకు పదహారు డీ కాయిన్స్ ఇస్తున్నాను. పదహారు డీ కాయిన్స్ అంటే పదహారు లక్షల రూపాయలు. అవి మీరు ఉంచేసుకుంటే అన్నారనే ఇంకా పెరుగుతూనే ఉంటాయి, అవి అవి ఇంకా పెరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఇవి ఎలాగ ఎప్పుడు మీరు అమ్ముకోవాలి అన్నీ కూడా నేను చెప్తాను. ముందు ఈ సంపాదించుకోవడమే మన ధ్యేయం, అంతే. ఓకేనా? ఇది అయిపోయింది. ఇప్పుడు ఇదే దీంట్లో ఇంకొకటి కూడా ఉన్నది, అది కూడా మనం మాట్లాడుకుందాం. అదేంటంటే రెండో లెవెల్ నుంచి యాడ్ అవుతుంది. ఇది రెండో లెవెల్లో వన్ థర్టీ ఫైవ్ పాయింట్స్ వస్తే మనకు వచ్చేది ఏంటంటే D coin launching invitation. D coin launching one మంత్లో చేద్దాం అనుకున్నాం కదా, ఆగస్టులో చేస్తాం. దాని తాలూకు ఇన్విటేషను మన దేశంలో లాస్ట్ టైం మనం కారు విన్నర్స్ పెట్టాం కదా, మూడు వందల కార్లు అలా అనమాట. ఆ కారు విన్నర్స్ వచ్చినట్టుగానే ఇక్కడ ఈ వన్ థర్టీ ఫైవ్ పాయింట్స్ వచ్చిన వాళ్ళందరూ సెకండ్ లెవెల్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ మూడు వందల మందికి ఈ లాంచింగ్ ఇన్విటేషను మీ ఐడిలోనే వచ్చేస్తుంది. మరి ఎక్కడ మనం ఫంక్షన్ చేస్తామని నేను సెకండరీ ముందు మీరు విన్ అయిపోతే నేను ఫంక్షన్ ఎక్కడో ఈ లోపు నేను చూస్తాను, చెప్తాను. దొల్ల కూడా ఇద్దాం, ఫంక్షన్ అదర కూడా ఇద్దాం. ఎందుకంటే లక్షల రూపాయలు విలువ చేయడానికి మనం డీ కాయిన్ పట్టుకెళ్తున్నాం అంటే ఫంక్షన్ కూడా అదే రేంజ్లో ఉండాలి, దాని పబ్లిసిటీ కూడా అదే రేంజ్లో వెళ్ళాలి. ఎక్కడ తగ్గేదేలే, ఎక్కడ తగ్గేదే ఉండదు. ఇంకా కుమ్మేద్దాం. ఫస్ట్ కమ్ ఫస్ట్. ఇండియా మొత్తం అది ఏ స్టేట్ వాళ్ళైనా సరే ఆ ముందు వచ్చిన మూడు వందల మందిలో మీరు ఉండాలి అనుకొని పనిచేయండి. కానీ అలాగని మీరేం డబ్బులు కట్టడం లేదు, కొనుక్కోండి సరుకు అని చెప్పాను, కొనిపించండి సరుకు అని చెప్పాను. ఏంటి సామాన్లు మీ పనికి వచ్చినైతే కొనుక్కోండి, అది వద్దు. మీ పనికి రాకపోతే కొనొద్దు, కొనొద్దు, కొనొద్దు. మీకు పనికి వచ్చినైతే కొనుక్కోండి, కాయిన్ సంపాదించండి. మీరు ఆ ఎక్స్చేంజ్లో ఒక ప్లేస్ మీరు సంపాదించుకోండి, లైఫ్లో ఒక అద్భుతాన్ని మీరు సాధించండి.
ఇది ఇండియన్లో జరిగేటువంటి డీకాయిన్ లాంచింగ్ ఫంక్షన్ విన్నర్స్ మూడు వందల మందికి మాత్రమే ఉంది. జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి, ఏది బుర్రలోకి రానీకండి. ఇదొక్కటే మీ మైండ్లో ఉండాలి. ఎవరు నాతో కలిసి ప్రయాణం చేయాలనుకున్న అందరూ జాగ్రత్తగా చూసుకొని రండి, చితక్కొట్టేద్దాం, అద్దరిపోద్ది అనమాట మీటింగ్. ఎందుకంటే ఆ చేయడం వల్లనే మనకు ఆయన ఎక్కడికో వెళ్ళాలి. Third level, next third level. ఈ థర్డ్ లెవెల్లో సెవెన్ హండ్రెడ్ పాయింట్స్. అప్పుడు మీ కిందని మీ లెవెల్ కాక ఇంకో రెండు ఉన్నాయి, second level and first level. ఆ కిందని కస్టమర్స్ అనే మన అకౌంట్ హోల్డర్స్ ఉంటారు, వాళ్ళు కొన్ని దాని మీద ఈ పాయింట్స్ యాడ్ అవుతాయి. వెయ్యి రూపాయలకు ఒక పాయింట్. ఈ థర్డ్ లెవెల్లో ఏడు వందల పాయింట్స్ వస్తే మనకి డీ కాయిన్ లిస్టింగ్ ఇన్విటేషన్ రెండు వందల మందికి భారతదేశం మొత్తం మీద ఇస్తున్నాం. రెండు వందల మందిని. ఈ మొత్తం ఇన్విటేషన్ ఉన్న వాళ్ళందరికీ ఫస్ట్ వచ్చిన తీసుకుంటున్నాను, జాగ్రత్తగా చూడండి. ఈ ఇన్విటేషన్ తీసుకోవాలన్నోళ్ళు, నేను ఎందుకు ఇండియాలో పెట్టానంటే ఇండియాలో కనీసం ఆ లాంచింగ్ ఫంక్షన్ చూడొచ్చు, అద్భుతం, చిత్తకొట్టేద్దాం చిత్తకొట్టేద్దాం. నెక్స్ట్ దుబాయ్ రావాలంటే అందరూ రాలేకపోవచ్చు అనుకుందాం. వాళ్ళు ఎవరైతే దానికి విన్ అవ్వడానికి రెడీ అవుతున్నారో, ఎవరైతే విన్ అవుతారో అవుతారో వాళ్ళు మీ తాలూకా.